రాష్ట్రంలో సుదీర్ఘ పాదయాత్ర నిర్వహించి రెండుసార్లు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన ఘనత దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డికి దక్కుతుందని కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ అన్నారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖరరెడ్డి 16వ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక కోటగుమ్మం వద్దనున్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన స్వేచ్ఛను సద్వినియోగం చేసుకొని రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి పనులతో పాటు పలు ప్రాజెక్టులను వైఎస్ఆర్ నిర్మాణం చేశారని అన్నారు. అటువంటి మహానాయకుడు లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. ఆయన అమలు చేసిన ఫీజు రియంబర్స్మెంట్, రాజీవ్ ఆరోగ్యశ్రీ, వసతి దీవెన వంటి పథకాలనే నేటికి కూడా ఈనాటి ముఖ్యమంత్రి వర్యులు అమలు చేస్తున్నారంటే ఆయన ఘనతను అందరూ గ్రహించాలని అన్నారు. ఆయన ఆశయ సాధనకు నిరంతరం కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. ఈ సందర్భంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొవ్వూరి శ్రీనివాస్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా ముందుకు నడిపించి రెండుసార్లు వైఎస్ రాజశేఖరరెడ్డి ముఖ్యమంత్రి అయ్యారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్యుఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గట్టి నవతారకేష్, కాంగ్రెస్ నాయకులు చామర్తి లీలావతి, బండారు వెంకన్న, ఇజ్జారౌతు సత్యనారాయణ, కంచర్ల రాజాపండు, కామవరపు వీర్రాజు, రాజు తదితరులు పాల్గొన్నారు.
స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క 16వ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కోర్టు గేట్ విగ్రహం వద్ద వారికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
గట్టిగా
సుదీర్ఘమైన పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరలా అధికారంలో తీసుకొచ్చి రెండు పర్యాయాలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావటమే కాకుండా ఈ రాష్ట్రంలో సంక్షేమం అంటే ఏంటి, సంక్షేమానికి పర్యాయ పదంగా వైఎస్ రాజశేఖర రెడ్డి నిలిచి ఆయన సంక్షేమ పథకాల ద్వారా అలాగే అనేక ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా రైతులకు అనేక మేళ్లు చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ఈరోజు పేద విద్యార్థి కూడా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు కాగలుగుతున్నాడంటే ఆయన పెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ మాత్రమే. అలాగే ఆరోగ్యశ్రీ పథకం ప్రవేశపెట్టడం ద్వారా సామాన్యుడు కూడా కార్పొరేట్ వైద్యం అందించడం మహానుభావుడు డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారు. ఆయన 2009 సెప్టెంబర్ 2వ తారీఖున నల్లమల్ల అడవులలో హెలికాప్టర్ ప్రమాదంలో పరమపదించడం జరిగింది. ఈ సందర్భంగా మరొక్కసారి ఆ మహనీయుని స్మరించుకుంటూ సంక్షేమానికి పర్యాయపదమైనటువంటి ఆయన ఈ రాష్ట్ర ప్రజల మనసుల్లో ఎల్లప్పుడూ చిరస్థాయిగా ఉంటారని, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ముమ్మాటికి ఆయన యొక్క ఆశయాలకు అనుగుణంగా మాత్రమే మేము పరిపాలన చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటూ, మరొక చిన్న విషయం, నిన్నటి రోజున బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి మాధవ్ గారు మా రాహుల్ గాంధీ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
పెడితే మీరు ఎలా ఊరుకున్నారండి?
ఈ సందర్భంగా నేను ఆయనకు తెలియజేస్తున్నాను, అయ్యా మాధవ్ గారు, మీరు ఆ రకమైన మాటలు మాట్లాడడం మంచిది కాదు. చర్యకు ప్రతిచర్య అంటూ ఉంటుంది. మీరు మా రాహుల్ గాంధీ గారు ఈ రోజున ప్రజాస్వామ్యాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని రక్షించాలనే సదుద్దేశంతో ముందుకెళుతూ ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్న అవకతవకలను బయటపెట్టడం జరిగింది. మీరు వీలైతే ఎన్నికల సంఘం కానీ అధికారంలో ఉన్న మీరు కానీ అది తప్పు అని నిరూపించండి. అంతేకాకుండా మీరు ఆయన పైన లేనిపోని విమర్శలు చేయటం, అనుచితంగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు చూస్తూ ఊరుకోరు. చర్యకు ప్రతిచర్య ఉంటుందని మీరు గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆయన అమలు చేసిన పథకాల ద్వారానే ఈరోజు రాష్ట్రం నడుస్తూ ఉంది. ఆయన కుమారులు దాన్ని కూడా తూట్లు పొడి చేసి ఈ రోజున రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈ సందర్భంగా మనం తెలియజేసేది ఏంటంటే, రాజశేఖర రెడ్డి గారు అంటే ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ఆయనకి ఇచ్చిన ఫ్రీడమ్ని ఆయన వాడుకొని ఆ ఫ్రీడమ్ ద్వారా కాంగ్రెస్లో అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్రంలో చేపట్టి కాంగ్రెస్ని అగ్రస్థానాన్ని నిలబెట్టినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. వారి లోటుని తీర్చలేనిదిగా భావిస్తూ ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.